మెగా మూవీ ఆచార్యతో ఏప్రిల్ సందడికి ఫుల్ స్టాప్ పడబోతోంది. ఆ మూవీతో బడా బడ్జెట్ సినిమాల క్యూ పూర్తవుతుంది. ఒక్క సర్కారు వారి పాటే మిగిలే ఉంది. అయితే మే నెలలో ఏది అంత ఈజీ కాదంటున్నారు. తెలుగు సినిమాలకు హాలీవుడ్ నుంచి గట్టి పోటీ ఎదురయ్యేలా ఉందంటున్నారు.
సర్కారు వారి పాట మే ట్వెల్త్ కి రాబోతోంది. మే ట్వంటీ సెవెంత్ న F two sequel F three రాబోతోంది. పోటీ ఇచ్చే సినిమాలేవీ లేవు కనుక ఈ మూవీస్ కి పండగే అన్నారు. కానీ పోటీ హాలీవుడ్ నుంచి ఎదురయ్యేలా ఉంది. మే ట్వెల్త్ న సర్కారు వారి పాట రాబోతోంది. కానీ మే సిక్స్త్ కి డాక్టర్ స్ట్రేంజ్ కొత్త సీక్వెల్ రాబోతోంది. టాలీవుడ్ మీద హాలీవుడ్ దండయాత్ర కన్ఫర్మ్ అయింది. సర్కారు వారి పాటకు డాక్టర్ స్ట్రేంజ్ మూవీ పూర్తిగా పోటీ అనలేం, కానీ చిన్నపిల్లలు, ఫ్యామిలీ ఆడియన్స్ టికెట్లు మాత్రం చీలే అవకాశం ఉందంటున్నారు. ఇక మే ట్వంటీ సెవెంత్ న అటు ఎఫ్ త్రీ ఇటు మేజర్ మూవీస్ రాబోతున్నాయి. అదే రోజు హాలీవుడ్ మూవీ రాబోతోంది. టామ్ క్రూజ్ కి ఇక్కడ ఉన్న ఫాలోయింగ్ తెలుగు సినిమాలకు బ్రేక్ వేసేలా ఉంది. మిషన్ ఇంపాసిబుల్ తో ఇక్కడ మార్కెట్ ని, క్రేజ్ ని క్రియేట్ చేసుకున్నాడు హాలీవుడ్ హీరో టామ్ క్రూజ్. అందుకే టాప్ గన్ మావరిక్ తెలుగు సినిమాలకు షాక్ ఇచ్చేలా ఉందంటున్నారు.